గుణనాశ స్థితిని పొందినవాడు పరమాత్మ స్థానాన్ని పొందుతాడు. అతడు దేహాంతర్గతుడు అయినప్పటికీ కూడా కర్మలను ఆచరించడు. ఎందుకు కర్మలను ఆచరించడు అంటే ఇట్టి గుణము లేదు గనక. ఈ గుణరహితుడే ఆ స్థితిని పొందుతాడు. ఎందుకంటే పరమాత్మ కూడా గుణరహితుడై ఉన్నాడు. పరమాత్మకు ఎట్టి గుణము లేదు కనుక జీవాత్మ కూడా ఆ స్థితిని పొందితే జీవాత్మకు కూడా ఎట్టి గుణము ఉండదు. అసలు జీవాత్మ పరమాత్మలో కలిసినప్పుడు పరమాత్మే అయిపోతాడు కానీ పరమాత్మకు వేరుగా జీవాత్మ అనేది ఉండదు. అందుచేత ఈ గుణనాశ స్థితిని ఎవరైతే సాధన ద్వారా పొందుతారో అట్టి వారికి మాత్రమే ఆ స్థితి కలుగుతుంది. అది కలుగు చేసేది సిద్ధ విద్య మాత్రమే.